నల్లని, ఒత్తైన, పొడవాటి జుట్టు కావాలని అందరూ కోరుకుంటారు. అందుకోసం మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. కానీ సహజ సిద్ధంగా అందమైన జుట్టు సొంతం చేసుకోవడానికి అలోవెరా అద్భుతంగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. అవును, కలబంద జుట్టు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా పనిచేస్తుంది. అలోవెరా గుజ్జులో కొద్దిగా స్వచ్ఛమైన కొబ్బరి నూనె కలిపి తలకు మసాజ్ చేయడం వల్ల తల చర్మాన్ని తేమగా ఉంచి జుట్టు కుదుళ్లకు కావాల్సిన పోషణను అందిస్తుంది. ఈ మిశ్రమాన్ని తరచూ వాడటం వల్ల జుట్టు ఒత్తుగా, ఆరోగ్యంగా పెరుగుతుంది. అంతేకాదు, కలబంద గుజ్జులో కొద్దిగా నిమ్మరసం కలిపి తలకు పట్టించి 15 నిమిషాల తర్వాత శుభ్రంగా కడగాలి. నిమ్మలో ఉండే ఆమ్ల గుణాలు తల చర్మాన్ని శుభ్రపరచడంలో సహాయపడతాయి. ఇది చుండ్రును తగ్గించడంతో పాటు జుట్టును మృదువుగా, మెరిసేలా చేస్తుంది. ఆముదం నూనెను అలోవెరా గుజ్జుతో కలిపి తలకు పట్టించి ఓ అరగంట తర్వాత సున్నితంగా తలస్నానం చేయాలి. ఇది జుట్టు కుదుళ్లను బలంగా మార్చి జుట్టు రాలడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పెరుగులో అలోవెరా గుజ్జును కలిపి తలకు అప్లై చేయడం వల్ల తల చర్మం చల్లగా మారుతుంది. పెరుగులో ఉండే ఎంజైమ్లు తల చర్మాన్ని శుభ్రపరిచి జుట్టును మెత్తగా, మృదువుగా ఉంచుతాయి. మెంతులను నానబెట్టి పేస్టులా చేసి దానిలో కలబంద గుజ్జు కలిపి తలకు అప్లై చేస్తే తల చర్మానికి తేమను అందించడంతో పాటు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఉసిరి పొడిలో కలబంద గుజ్జు కలిపి తలకు పట్టించడం వల్ల జుట్టుకు సహజంగా నలుపు రంగు తీసుకురావడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా జుట్టు బలంగా మారుతుంది. కోడిగుడ్డు తెల్ల సొనలో కలబందను కలిపి తలకు అప్లై చేసి కొద్ది సమయం వదిలేయాలి. ఆ తర్వాత శుభ్రంగా కడగాలి. ఇది జుట్టుకు అవసరమైన ప్రోటీన్ను అందించి జుట్టు పొడవుగా, మెత్తగా మారడానికి సహాయపడుతుంది. గోరింటాకు పొడిని అలోవెరా గుజ్జుతో కలిపి తలకు పట్టిస్తే జుట్టుకు రంగు ఇవ్వటమే కాకుండా జుట్టు బలంగా పెరగటంలో సహాయపడుతుంది. ఈ సహజ మాస్కులు అన్నీ కూడా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీటిని వారంలో 1-2 సార్లు వాడటం వల్ల జుట్టు ఆరోగ్యంగా, బలంగా, అందంగా ఉంటుంది.